అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ మర్యాద రామన్న కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. దొంగ దొరికాడు. అవును, మీరు విన్నది నిజమే. దొంగ దొరికాడు అనే కథని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విజయగిరి రాజ్యానికి యుద్ధ ప్రమాదం ఎదురైంది. అయితే శాంతి కాముకుడైన గుణవర్మ మహారాజు చాలా తెలివిగా వ్యవహరించి యుద్ధము, జననష్టము, ధన నష్టము లేకుండా శాంతి ప్రయత్నాలు చేశాడు. వాటిలో భాగంగానే తనపై యుద్ధం ప్రకటించిన శత్రురాజును అంతఃపురానికి ఆహ్వానించాడు. అంతరంగికంగా స్నేహపూర్వకమైన చర్చలు సాగిస్తున్నాడు. అప్పుడొక అపశృతి పలికింది. శత్రురాజు సంధిని అంగీకరించాడు. కానీ ఆ మధ్యాహ్నమే అతని నవరత్నాల హారాన్ని ఎవరో దొంగిలించారు. ఇది తెలిసిన గుణవర్మ చాలా భయపడ్డాడు. ఈనగాచి నక్కలపాలు చేసినట్లు విజయవంతమైన శాంతి ప్రయత్నాలు కాస్త భంగం కావు కదా అని భీతి చెందాడు. మీరు రేపు ఉదయం ప్రయాణమవుదురుగాని ఈలోగా హారాన్ని వెతికించి ఇస్తాను అని శత్రురాజును ప్రార్థించాడు. అసలే కోపంగా ఉన్న శత్రురాజు, ఆ నవరత్నాల హారం మా వంశపారపర్యంగా వస్తున్నది, మనమిప్పుడే స్నేహితులమయ్యాం కనుక ఆ స్నేహాన్ని పురస్కరించుకుని మీ మాట కాదనలేక రేపటిదాకా ఆగుతాను. రేపు మధ్యాహ్నం నేను ప్రయాణమయ్యేలోగా ఆ హారం నా చేతికి రాకపోయిందో యుద్ధం తప్పదు అని తీవ్ర స్వరంతో హెచ్చరించాడు. గుణవర్మ ఆలోచనలో పడిపోయాడు. ఈ విషయం బయటకి పొక్కితే అంతఃపురానికే అవమానం, దాచేటట్లయితే శత్రురాజు నుంచి యుద్ధభయం. ఏం చెయ్యాలి, ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న పరిస్థితి ఎదురయ్యిందే అని తలపట్టుకుని కూర్చుండగా అతని పుత్రిక వచ్చి విషయమేమిటి అని కనుక్కున్నది. ఆయన చెప్పాడు, ఉన్న పళంగా రమ్మని మర్యాద రామన్న గారికి కబురు చెయ్యండి, వారు తప్పకుండా ఈ సమస్యను పరిష్కరించగలరని నా నమ్మకం అంది ఆమె. వెంటనే మర్యాద రామన్న రప్పించబడ్డాడు. రాజు విషయమంతా అతనికి వివరించాడు. ఆ సమయంలో విడిదిలో కాపలా ఉన్న వారినందరినీ తీసుకురా అని భటుణ్ణి పంపాడు. 5 భటులు, 5 చెలికెత్తెలు, మొత్తం 10 మంది. అందరూ మర్యాద రామన్న ముందుకి రప్పించబడ్డారు.
న్యాయ సంఘం ఎదుట నిజం చెప్పమన్నాడు. ఎవరికి వారే నాకే పాపమూ తెలియదు అనేశారు. వారి చేత నిజం చెప్పించడం సులభం కాదని గ్రహించిన రామన్న వారికి 10 మందికి సమానమైన కొలతలు గల 10 కర్రలని ఇచ్చి ఇలా చెప్పాడు. మీరే రేపు ఉదయం ఈ కర్రని తేవాలి. మీలో ఎవరు దొంగైతే వారి కర్ర రేపు ఉదయానికల్లా ఒక అంగుళం పెరుగుతుంది. సత్యదేవత మహిమది. మళ్ళీ చెబుతున్నాను, మీరు 10 మంది రేపు పొద్దున్నే మీ కర్రలతో న్యాయస్థానానికి హాజరు కండి. అక్కడికక్కడే దోషి ఎవరో చెప్పేస్తాను అన్నాడు. ఆ రాత్రంతా న్యాయ సంఘ సభ్యులు, మంత్రులతో పాటు రాజుగారికి కూడా నిద్రలేదు. తెల్లవారితే ఏం జరుగుతుందో అనే ఆతృతే. ఎంత ప్రయత్నించినా వాళ్ళెవరికీ కంటి మీదకి కునుకు రాలేదు. ఎలాగైతేనే తెల్లవారింది. వాళ్ళు తమ కర్రలు పట్టుకువచ్చారు. అందరి కర్రలు సమానంగానే ఉన్నాయి, ఒక్క భద్రుడి కర్ర తప్ప. అతని కర్ర అంగుళం పొడవు ఎక్కువగా ఉంది. అది చూసిన ఇతరులు భద్రుడే దొంగ అని అరిచారు. కానీ భద్రుడు మాత్రం నాకేమీ తెలియదు మొర్రో అని గోలపెట్టాడు. నువ్వే దొంగవి, నగ తెచ్చి ఇవ్వకపోతే నిన్ను చంపేస్తాం అని బెదిరించారు. నేను ఏ పాపము ఎరుగను, నేను నగ తీయలేదు అని ఏడవసాగాడు భద్రుడు. అప్పుడు రామన్న కలగజేసుకున్నాడు. నిజంగానే భద్రుడికి ఏ పాపం తెలియదు, అసలు దొంగలు మిగిలిన 9 మందే అన్నాడు. అదేమిటి ఆశ్చర్యపోయారు సభలోని వారు. అవును, కర్ర ముక్కలు ఎక్కడైనా ఎదుగుతాయా? అది వట్టి మాట. వాళ్ళని భయపెట్టేందుకే అలా చెప్పాను. నిజంగా దొంగతనం చేసిన వాళ్ళు సత్యదేవతకు భయపడతారని. పాపం దొంగతనం చేసిన తొమ్మండుగురు తమ కర్రలని అంగుళం నరికేశారు. ఉదయానికి అంగుళం పెరుగుతుంది అని, అలాగే కొలతకి సరిపోతుందని వాళ్ళ ఉద్దేశం. కానీ కర్రలను కోస్తే తరుగుతాయి తప్ప మామూలుగా అవి పెరగవు కదా. భద్రుడికి ఏ పాపము తెలియదు, అమాయకుడు, స్వచ్ఛమైనవాడు. అందుచేత అతను ధైర్యంగా తన కర్రని ఉన్నది ఉన్నట్లు తెచ్చాడు. కావాలంటే నిన్న కర్ర ముక్కలు కోసిన వడ్రంగిని అడగండి అన్నాడు. వడ్రంగి లేచి నిలబడి, నిన్న నేను 10 అంగుళాల ముక్కలు 10 ఇచ్చాను, అన్నిటి పొడవు సమానమే అన్నాడు. అప్పుడు రాజు ఆ తొమ్మండుగురిని దండించగా వారు నేరం అంగీకరించి నగ తెచ్చి ఇచ్చేశారు. నగను శత్రురాజుకి అందజేసి తన పరువుని దేశాన్ని కాపాడుకున్నాడు రాజు.
మీ తెలివితేటలతో రాజవంశపు మర్యాదను, దేశానికి యుద్ధం రాకుండానూ కాపాడిన మీకు మర్యాద రామన్న అనే పేరు అన్ని విధాలా తగినది. నేటి నుంచి మిమ్మల్ని న్యాయపీఠానికి అధ్యక్షుణ్ణి చేస్తున్నాను. ఇకపై మీరు చెప్పే తీర్పులు రాజశాసనాలతో సమానం అని పొగిడి ఎన్నో బహుమతులు ఇచ్చారు రాజుగారు మర్యాద రామన్నకి.